అందరికీ జై భీమండి. నా పేరు నెల్లి శ్రీనివాస్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడు నేను. ఇప్పుడు మహేష్ అనే వ్యక్తిని అతి దారుణంగా కొట్టడం అన్ని వీడియోలు, అన్ని యూట్యూబ్ ఛానళ్ళు, అన్ని ఛానల్లో మనకు కనబడతా ఉన్నాయి. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పోలీసు వారు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అది జరిగింది రాయల్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపాల్ ఖచ్చితంగా ఉన్నాడు, అతను తీసుకెళ్ళాడని ఈ వీడియోలో ఉన్న వ్యక్తి ఈ మహేష్ చెప్తున్నాడు. మళ్ళీ అతన్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి నిన్ను అది చేస్తాం ఇది చేస్తాం భయపెడుతున్నట్టు ఆ వీడియోలో కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే రాయల్ కాలేజీ ప్రిన్సిపాల్కి సంబంధం ఉంది. పైగా రెండోది ఏంటంటే అతను మాట్లాడుతూ, ఈ మహేష్ ఇందులో మాట్లాడుతూ ఇంకా చాలామంది ఉన్నారని చెప్తున్నాడు. ఖచ్చితంగా మాకు తెలిసిన వివరాల ప్రకారం 15 మంది ఉన్నారని తెలిసింది. కాబట్టి పోలీసు వారు తక్షణమే ఈ 15 మంది గతంలో అంబేద్కర్ జిల్లా పోరాటంలో అల్లర్ల కేసుల్లో ఉన్నవాళ్ళు ఈ 15 మంది. ఇది ఖచ్చితంగా సుభాష్ గారు తెలుసు. సుభాష్ గారు ఎలా తెలుసు అంటే ఆ ప్రిన్సిపాల్ ఉన్నాడు, ఆ ప్రిన్సిపాల్తో ఉన్న జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మినిస్టర్ గారు అనుచరులు. తప్పకుండా దీని మీద విచారణ జరిపించాలి. 24 గంటల్లో కనుక ఈ మినిస్టర్ గారిని, ఈ ప్రిన్సిపాల్ గారిని అందరినీ అరెస్టు చేయాలి. ఎందుకంటే ఈయన ఈ అనుచరులు అందరూ ఆ మినిస్టర్ గారి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అనుచరులు మాత్రమే. ఈయన అనుచరులు ఖచ్చితంగా ఈయన అనుచరులు. ఇది అధికారం ఉంది కనుక, అధికారం ఉందని కనుక ఇలాగే పోలీసు వారు చేస్తే దీన్ని భారీ ఎత్తున ఆందోళన చేయడం సిద్ధంగా ఉన్నాం. దీన్ని 24 గంటల్లో ఈ 15 మందిని అరెస్టు చేయాలి. గతంలో అంబేద్కర్ జిల్లాలో అల్లరి చేసిన వ్యక్తులలో ఇతను కూడా మా ఈ మినిస్టర్ గారి కింద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసు. తక్షణమే మినిస్టర్ గారిని బర్తరఫ్ చేయాలి. తక్షణమే న్యాయం చేయలేకపోతే కనుక ఖచ్చితంగా మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళన సిద్ధమవుతాం. తక్షణమే పోలీసు వారు నిష్పక్షపాతంగా నిర్ణయాలు తీసుకోవాలి. గతంలో వైసీపీ ప్రభుత్వంలో అల్లర్లు చేసిన విషయంలో మేమందరం పోరాటం చేసి మీ అందరికీ ఓట్లేసాం. మళ్ళీ మీరు అధికారంకి వచ్చి మా దళితులపైన మళ్ళీ మీరు అల్లరి చేస్తున్నారు. ఇంకోటి గమనించాలి, 29 ఎస్సీ ఎమ్మెల్యేలు, 7 ఎస్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, 5 ఎంపీలు ఉన్నారు. కనీసం నోరు విప్పకుండా మౌనంగా ఉంటేది జాతికి అతి ప్రమాదం. దయతో మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు బయటకు వచ్చి మాట్లాడాలి. అగ్రవర్ణ పెత్తందారి హిందూ మతం పార్టీల్లో పాలేరులుగా పనిచేస్తున్నారు. అది మానేసి మీరు వచ్చి దళితులు జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటించవలసిన అవసరం మీ అందరిపైన ఉంది. లేని పక్షంలో మేము ప్రతి ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఖచ్చితంగా సుభాష్ని బర్తరఫ్ చేయాలి, చేసి తీరాలి. రాయల్ కాలేజీలో ఉన్న ప్రిన్సిపాల్ని విజయ్ కుమార్ని అరెస్టు చేయాలి. వెనకున్న 15 మందిని అరెస్ట్ చేయకపోతే ఆందోళన సిద్ధమవుతామని తెలియజేస్తూ ఈ కాలేజీలో ఉన్న యాజమాన్యం ఎవరైతున్న సుభాషే కాబట్టి, సుభాష్కి అన్నీ తెలుసు కాబట్టి నిష్పక్షపాత దీన్ని విచారణ జరిపించి తక్షణమే మినిస్టర్తో సహా రాయల్ కాలేజీ సిబ్బందితో సహా అందులో ఉన్న కొట్టిన వాళ్ళతో చూసిన ఆ పక్కనున్న వారు కొట్టిన వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి 15 మంది అరెస్ట్ చేయకపోతే ఆందోళన సిద్ధం తెలియజేస్తూ జై భీమ్. మీ నల్లి శ్రీనివాస్.